Telugudesam పార్టీలో చేరాలని చాలామంది నేతలు క్యూ కడుతున్నారు. ఒక్కొక్కరిగా TDP అధిష్టానంతో మంతనాలు జరుపుతున్నారు. ఇప్పటికే కొందరు నేతలకు గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. దాంతో తాము TDP కండువా కప్పుకోవడం ఖాయమంటూ ప్రచారం కూడా చేసుకున్నారు. ప్రచారమే కాదు, కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేసుకుని విజయవాడ చేరుకున్నారు. కానీ TDP అధిష్టానం నుంచి మాత్రం పిలుపు రావడం లేదు. ఇది ఆళ్ల నానికి అవమానకరమైన పరిస్థితిగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన ఆళ్ల నాని ysrcpకి కొన్ని నెలల క్రితమే రాజీనామా చేశారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ శిబిరానికి బై బై చెప్పేశారు. ఆ తర్వాత ఆయన తొలుత janasena లో చేరాలని ఆశించినప్పటికీ చివరికి TDP లో చేరాలని నిర్ణయించుకుని TDP అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా సాధించారు. TDP లో చేరబోతున్నట్టు ఆయన అనుచరులను కూడా వెంటేసుకుని విజయవాడ చేరుకున్న తర్వాత TDP అధిష్టానం నుంచి ఆయనకి పిలుపు రాకపోవడంతో నిరాశతో వెనుదిరగాల్సి వచ్చింది. దీనికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ఆళ్ల నాని చేరికను ఏలూరు చెందిన TDP ముఖ్య నాయకత్వం వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రచారంలో ఉంది. TDP కి చెందిన అనేక మందిని అధికారంలో ఉండగా వేధించిన ఆళ్ల నానిని తిరిగి పార్టీలో నెత్తును పెట్టుకునే అవకాశానికి ససేమీరా అంటున్నట్టు ప్రచారం సాగుతోంది. దీంతో TDP అధిష్టానం కూడా పునరాలోచనలో పడినట్టుగా చెబుతున్నారు. అందుకే ఆళ్ల నానికి ఇప్పటికే వారం రోజులుగా పిలుపు కోసం ఎదురు చూస్తున్నప్పటికీ అలాంటి పిలుపు రాకపోవడంతో ఆయన కూడా నిరాశలో మునిగిపోయినట్టుగా చెబుతున్నారు. ఆళ్ల నాని పరిస్థితి ఇలా ఉంటే అదే సమయంలో సరిగ్గా వాసిరెడ్డి పద్మకు TDP అధిష్టానం కండువా కప్పే కార్యక్రమానికి అంతా సిద్ధం చేసింది. ఆమె కూడా ysrcpలో 10 ఏళ్లకు పైగా క్రియాశీలకంగా పనిచేశారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండగా మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేశారు. ఆ సమయంలో కూడా Chandrababu, పవన్ కళ్యాణ్తో పాటుగా Nara Lokesh మీద తీవ్రమైన విమర్శలు చేశారు. Nara Lokesh మీద విమర్శలు సరిపెట్టకుండా Chandrababu మీద నోటీసులు కూడా ఇచ్చారు. Chandrababu మీద అనేక ఫిర్యాదులు కూడా స్వీకరించారు. ఈ నేపథ్యంలో కూడా ఆమెకు TDP నాయకత్వం కండువా కప్పేందుకు సిద్ధం కావడం ఆ పార్టీ శ్రేణుల్ని నిరుత్సాహంలో ముంచుతుంది. ఇప్పటికే TDP నేతలు పలువురు వాసిరెడ్డి పద్మను పార్టీలో చేర్చుకోవడం మీద తీవ్ర అభ్యంతరాలు పెడుతున్నారు. ఎన్ని అభ్యంతరాలు ఉన్నప్పటికీ వాసిరెడ్డి పద్మకు లైన్ క్లియర్ అయిందని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే కేశినేని చిన్నితో సమావేశం అయిన తర్వాత ఆమెకి చేరుకు ముహూర్తం కూడా సిద్ధం కావడం ఆసక్తికరంగా మారుతుంది. ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకోవడానికి అంతా సిద్ధం చేసి ఆయన్ని పిలవకుండా పక్కన పెట్టేసినటువంటి TDP నాయకత్వం వాసిరెడ్డి పద్మ విషయంలో మాత్రం ఆసక్తి చూపడం, ఆమెను పిలిచి కండువా కప్పేందుకు అంతా సిద్ధం చేసినటువంటి తీరు మాత్రం చర్చనీయాంశం అవుతోంది. మాజీ ఉప ముఖ్యమంత్రిని అలా చేసి మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్కి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, రెడ్ కార్పెట్ పరచడం కీలకంగా కనిపిస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి మార్పులకు అవకాశం ఇస్తుంది, రేపు పార్టీలో చేరిన తర్వాత వాసిరెడ్డి పద్మకు ఎలాంటి పదవి కట్టబెట్టబోతున్నారు అన్నది కూడా కీలకంగా కనిపిస్తోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.